అండి, welcome back to our channel. నేను శైలు. నేను ఈరోజు ఇత్తడి అలాగే రాగి వస్తువులు క్లీన్ చేసుకోవడం చూపిస్తానండి. ఈ లిక్విడ్ ఉంటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చేతులకు కూడా ఎలాంటి హార్మ్ఫుల్ ఉండదు. మనం విమ్ జెల్ ఎలాగైతే క్లీ డిష్ వాషర్గా ఎలా అయితే యూస్ చేసుకుంటామో అలాగే ఈ లిక్విడ్ కూడా స్క్రబ్తో ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే కిచెన్లో కూడా మనం ఇత్తడి రాగి పాత్రలు యూస్ చేసుకుంటున్నాం కదా, ఇవన్నీ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఆఫ్టర్ వాషింగ్కి బిఫోర్ వాషింగ్కి ఎంత తేడా ఉంటుందో. ఈ లిక్విడ్ వచ్చి శుద్ధం లిక్విడ్ అండి, విమ్ కంపెనీ వాళ్ళదే. నేనైతే చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాను, బాగా వర్క్ అవుతుంది. అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఈ బాటిల్ చూపిస్తానండి, ఒక ఐడియా వస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా షైనింగ్గా వచ్చాయో. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. పూజ టైంలో చాలా టై చాలా వర్క్ ఉంటుంది కదండి, ఇలాంటి లిక్విడ్ ఉంటే ఈజీగా.